హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ వచ్చేసి 29వ తారీఖు 6వ నెల 2024వ సంవత్సరం అండి. వారం వచ్చేసి శనివారం అండి. టైం వచ్చేసి సాయంత్రం 6 గంటలు 4 గంటలు అయితే అవుతుంది. 4 గంటల టైం అయితే అవుతుంది. ఈ రోజు వీడియో ఏమిటంటే కారు సేల్స్ చేసినటువంటి వీడియో అండి. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Toyota Innova 2.4 2.5 Z version అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఉన్న వాటిల్లో టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 2015 కారు, 76,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కార్ అండి. ఇంజన్ పరంగా నెంబర్ 1 కండిషన్ లో అయితే ఉంది. అన్నయ్య వీళ్ళతో పాటు నలుగురు వచ్చారు. నలుగురిలో ఒక అన్నయ్య వెనకాల ఉన్నారు, డౌట్ పడతా ఉన్నారు. అందుకని అన్న వీడియో పరంగా కూడా చెప్తున్నాను. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ కానీ అలాగే మ్యూజిక్ సిస్టమ్ అన్ని వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కార్ కి ప్రస్తుతానికి ఇంజన్ ఆయిల్ చేంజింగ్ చేపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. కేవలం తీసుకొని ఈ కారు నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. 7 సీటర్ కార్ అండి. 7 సీటర్ కార్ అండి. ఈ కార్ని నేను పేపర్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ని నేను ఆంధ్రప్రదేశ్ స్టేటు సత్యసాయి డిస్టిక్ అంతే కదా, సత్యసాయి డిస్టిక్ కదిరి వాసులకైతే అమ్మటం జరిగింది. దాదాపుగా మా ఖమ్మం M&M cars నుంచి అన్నయ్య వాళ్ళ లొకేషన్ వచ్చేసి 550 కిలోమీటర్లు అయితే ఉందండి. నిన్న నైట్ అంటే 28వ తారీఖు నైట్ 6 గంటలకైతే బయలుదేరటం అయితే జరిగింది కదిరి నుంచి. ఈ రోజు అయితే ఖమ్మానికి అయితే వచ్చి టాటా సఫారీ స్ట్రోమ్ తీసుకోవడానికి వచ్చారు. అనుకోకుండా టయోటా ఇన్నోవా ఇది నచ్చి మాత్రం ఈ కార్ని అయితే తీసుకోవటం అయితే జరిగిందండి. ఈ కార్ని నేను అన్నయ్య వాళ్ళకి 8,20,000 రూపాయలకైతే అమ్మటం జరిగిందండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది అన్నయ్య వాళ్ళు కట్టుకోవాల్సి ఉంటుంది. ఆఫీస్ కమిషన్ అయితే వేరండి, ఆఫీస్ కమిషన్ అయితే వేరండి. ఈ రోజు నేను అన్నయ్య వాళ్ళకి కారు కొన్న వ్యక్తి వచ్చేసి షోయబ్, అన్నయ్య పేరు వచ్చేసి షోయబ్ అనమాట. వాళ్ళ బంధుమిత్రులతో అయితే రావటం అయితే జరిగిందండి. ఈ రోజు నేను అన్నయ్యకి ఇచ్చే డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో కారు యొక్క ఆర్సీ జీరాక్స్ అండి. ఇది హెచ్ఆర్ కార్ కాబట్టి ఢిల్లీ కార్లకి ఓన్లీ ఒరిజినల్ కార్డ్ అయితే ఇస్తాం. హెచ్ఆర్ కానీ యూపీ కానీ జీరాక్స్ అయితే ఇవ్వటం జరిగింది, కలర్ జీరాక్స్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఇన్సూరెన్స్ ఇవ్వటం జరిగింది. అలాగే ఫామ్ 29, 30 అయితే ఇవ్వటం జరిగింది. అలాగే ఈ కారు ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఆధార్ కార్డు, పాన్ కార్డు అయితే ఇవ్వటం జరిగింది. కారుకి సంబంధించిన 3 కీస్, 3 కీస్ అయితే ఉన్నాయండి. 3 కీస్, ఇందులో ఒకటి అన్యూజ్ అండి. ఈ కీ చూసుకున్నట్లయితే అన్యూజ్, కార్తో వచ్చినటువంటి కీ అంతే ఉందండి. కీస్ కూడా 3 కీస్ అయితే ఉన్నాయి. ఈ రోజు నేను షోయబ్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను అన్న. కంగ్రాచులేషన్స్. ఈ కారు మీకు ఎక్కడికి వెళ్ళినా మంచి శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి మీ మాటల్లో ఒకసారి ముందుకు రారా. ఇవాళ 29వ తారీఖు అండి. సాయంత్రం 4 గంటల టైం అయితే అవుతుంది. ఇవాళ బయలుదేరుతున్నారు. నెంబర్ ప్లేట్ చూశారు కదా. ఈ కారు మీద ఎటువంటి చలానాస్ ఉన్నా, ఇప్పుడు దాకా కూడా ఎటువంటి చలానాస్ ఉన్నా సరే అది పూర్తి బాధ్యత M&M cars యొక్క బాధ్యత అయితే ఉంటుంది, అంటే మా బాధ్యత అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ రోజు 29వ తారీఖు 4 గంటల తర్వాత ఈ కారు బయటకు వెళ్ళిన తర్వాత ఎటువంటి చలానాస్ కానీ ఏమున్నా కానీ అది షోయబ్ గారి బాధ్యత అయితే ఉంటుందండి. ఎందుకంటే క్లియర్ కట్ ఉండాలి ఏదైనా సరే, అందుకనే నేను క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్న మాటల్లో. అన్న నమస్తే, అస్సలాము అలైకుం.
ఎక్కడి నుంచి వచ్చారు?
Sathya Sai district, Kadiri, Andhra Pradesh.
Kadiri. ఒక తిల్లేదైంది, చిన్నగా మాట్లాడతారు,
టైర్డ్ అయిపోయినాం.
టైర్డ్ అయిపోయారు పాప. నిన్న ఈవినింగ్ 6కి ఎక్కారంట బస్సు. ఓకేనా, మీ పేరు?
నా పేరు షోయబ్.
షోయబ్. ఓకే, అది ఏ కార్ కోసం వచ్చారని?
Innova Z version, Toyota Innova.
Okay, first Storm చూస్తానికి వచ్చారా?
First Storm చూసేకి వచ్చాము, కానీ మళ్ళీ ఎకో స్పోర్ట్ చూసి మళ్ళీ ఇన్నోవా.
ఓకే, కదిరిలో ఎక్కడన్నా ఏరియా ఏమన్నా?
కదిరిలో main market area.
Main market area అంట. అన్న కార్ నచ్చిందా?
నచ్చింది 100%.
ఇంకేమన్నా మీరు ఎప్పటి నుంచి మమ్మల్ని అంటే యూట్యూబా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చూస్తారు?
యూట్యూబ్ 2.2K subscribers ఉన్నప్పటి నుంచి ఈరోజు 2.3 lakhs నుంచి
యూట్యూబ్. 2200 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటి నుంచి అన్నయ్య చూస్తున్నట్ట. అప్పటి నుంచి కారు కొందాం అనుకుంటానంట, అనుకోకుండా టైం అయితే ఇప్పుడు వచ్చింది. సరే, మీరు లేటుగా కొన్నా నాకు ఎప్పటి నుంచో చూస్తున్నా అంటారు కదా, లేటుగా కొన్న ఒక మంచి కారును అయితే సొంతం చేసుకోవడం అయితే జరిగింది. బాడీ పరంగా ప్రతి ఒక్క కారు మన కార్ బజార్లో 50 కార్లు అయితే ఉన్నాయి. 50 కార్లలో కూడా గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్ అండి. కాకపోతే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కార్లు అయితే అయ్యి ఉండవండి. గీతలు పడితే టచ్ అప్ అనేది మంచిగా ఉంచుకోవడం కామన్ గా అయితే జరిగింది. అన్న ఓకేనా, హ్యాపీనా?
ఓకేనా? మీ గురించి చూసి విని అంత దూరం నుంచి వచ్చాము. మీ హోప్ మీద బండి తీసుకొని పోతున్నాము. మీ.
ఓకే, మీరు ఏదైతే హోప్ పెట్టుకున్నారో అదే హోప్తో నేను కూడా చెప్తున్నాను, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఎవరైనా కారు కొంటే ఇంజన్ ఆయిల్ కానీ జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి అటువంటిది కూడా ఏమీ లేదండి, కేవలం తీసుకోవటం నడుపుకోవడమే. అనే మీ పేరు ఒకసారి మీరు కూడా రండి.
అబ్దుల్ హుసేన్.
అబ్దుల్ హుసేన్, ఏం చేస్తారని?
నేను టింబర్.
టిమ్మర్. ఓకే, కారు నచ్చిందా?
మంచి.
మీ పేరు అన్న?
సుభాన్.
సుభాన్. ఏ మీరు చాలా డల్గా మాట్లాడతాను అన్న, కొద్దిగా గట్టి మాట్లాడండి, నాకు హుషారు వస్తుంది.
సుభాన్ సుభాన్.
సుభాన్, ఓకేనా, కారు నచ్చిందా?
నచ్చింది.
నేను కొద్దిగా హుషారుగా ఉంటా ఉంటాను అనమాట, అందుకని అన్నోళ్ళని కూడా హుషారు పెడతానికి ట్రై చేస్తున్నాను. ఒక 1 మంత్ నుంచి నేను వీడియోస్ సరిగ్గా తీయట్లేదు. ఢిల్లీ వెళ్తే అక్కడ బాగా ఎండలు ఉన్నాయి, వీడియోలు తీయలేకపోయాను. అలాగే కారు అమ్మినటువంటి వీడియోస్ కూడా తీయట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే బిజినెస్ బాగా డల్ ఉండి, ఇండియా మొత్తం కూడా బాగా డల్ ఉంది ఎలక్షన్ మూమెంట్ వల్ల. నాకు ఆంధ్ర కస్టమర్స్ చాలా మంది అన్నమాట. ఆంధ్రాలో ఎలక్షన్స్ జరగటం వల్ల మనకి కూడా ఏమీ జరగలేదు. ఉన్నది ఉన్నది ఎప్పుడైనా ఒప్పుకోవాలా. నేను ఢిల్లీలో ఒక 6-7 కార్లు అమ్మటం జరిగింది. అవి కంటైనర్ ద్వారా పంపడం జరిగింది. ఆ వాటిని వీడియోలు కూడా తీయలేదు. చాలా మంది ఏందన్నా ఏం కార్లు అమ్మలేదు అని అంటున్నారు. చాలా కార్లు అమ్మాను, అంటే 6-7 కార్లు 8 కార్ల మధ్యలో అమ్మాను. ఈ కంటైనర్ ద్వారా పంపించాను. నేను ఢిల్లీ నుంచి XUV 500 అయితే తీసుకురావడం జరిగింది తెనాలి వాసులకి. అది కూడా వీడియో తీశాను, కానీ అది వీడియో అయితే వాయిస్ రికార్డ్ అవ్వలేదు, అందుకనే వీడియో పెట్టలేదండి. ఇది ఈనాటి వీడియో. అన్న మీ జర్నీ హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే Telangana state Khammam district Khammam local Mamata hospital road లో M&M cars అని ఉంది. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి మాత్రం M&M cars అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్కి అయితే తీసుకొచ్చింది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.
ఫ్రెండ్స్, ఒకసారి కార్ అయితే చూడొచ్చండి. మనం అమ్మినటువంటి కారు ఆల్రెడీ ఇది వీడియోస్లో ఉంది, మళ్ళీ ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను. Toyota Innova top end Z variant అండి, చూడొచ్చు. బ్యాక్ లుక్ అండి. బండి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఒకసారి అలాగే ఇంటీరియర్ కూడా చూపిస్తున్నాను. 7 సీటర్ కార్ అండి. సీట్ కవర్స్ కూడా దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్ కానీ, అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్, అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇదండి ఈనాటి వీడియో వచ్చేసి, చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే కారు బయలుదేరుతుందండి. 29వ తారీఖు 4 గంటలు అయితే టైం అవుతుంది. ఎప్పుడు కూడా వెళ్ళేటప్పుడు వీడియో తీస్తా ఉంటా కాబట్టి అదే పద్ధతిలో కారు కదిరి వెళ్ళేటప్పుడు అయితే వీడియో అయితే తీయటం జరుగుతుంది. భయ్యా హ్యాపీ జర్నీ, షోయబ్ భాయ్ హ్యాపీ జర్నీ. ఒకసారి కెమెరాకి బాయ్ చెప్పు. ఓకే ఓకే పోయిద్ది కానీ అండి. ఇదండి ఈనాటి వీడియో వచ్చేసి. ఇన్నోవాలు అసలు అయితే దొరకట్లేదు, చాలా టైట్ ఉన్నాయి. ఇన్నోవాలు కానీ, ఎర్టిగాలు కానీ, స్విఫ్ట్ డిజైర్లు కానీ, టయోటా ఇటియోస్లు, ఈ 4 కార్లు అయితే ఇబ్బందిగా ఉందండి, దొరకట్లేదు. అనుకోకుండా అప్పుడప్పుడు దొరుకుతున్నాయి, అప్పుడప్పుడు తెచ్చి మన దగ్గర అయితే పెడతాం జరుగుతుంది. ఇంకా మన దగ్గర 40 కార్లు దాకా అయితే ఉన్నాయి. ఎవరన్నా వచ్చి చూసుకోవాలంటే 40 నుంచి 50 కార్లు దాకా అయితే ఉన్నాయి. వచ్చి చూసుకోవాలంటే ఎవరైనా చూసుకోవచ్చండి. ఈ సివిక్ మన దగ్గర ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే వచ్చింది. అప్పుడు కస్టమర్ కొనుక్కున్నారు మన దగ్గర నుంచి. కస్టమర్కి ఇప్పుడు మనీ అవసరం ఉండైతే ఈ సివిక్ అయితే అమ్మటం జరుగుతుంది. ఈ సివిక్ పెట్టినప్పుడు దాదాపుగా ఈ కారు కోసం ఒక 200 కాల్స్ దాకా అయితే వచ్చాయి నాకు. ఆ సివిక్ ఉంటే చెప్పండి చెప్పండి అని. ఆ కస్టమర్ కి మనీ అవసరం ఉండి మళ్ళీ మనకైతే ఇవ్వటం జరిగిందండి. కారుకైతే ఎటువంటి పెట్టుబడి పెట్టేలే, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. కారు కూడా సీల్ కారు ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి ఈ కారు. వచ్చి చూసుకుంటా అంటే చూసుకోవచ్చు. ఓకే అండి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్. మళ్ళీ ఒకసారి జై హింద్.